నమస్తే, నేను మీ రాజేష్, palakurthi నియోజకవర్గము. ఇక్కడ చూసుకుంటే హనుమల్ల ఝాన్సీ దేవేందర్ రాజేందర్ రెడ్డి గారు అని చెప్పేసి గోడల మీద నిరుద్యోగులకు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పేసి గోడల మీద రాసుకుని ఉన్నారు. ఈ మాటలు చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ దయాకర్ రావు గారు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో పాలకుర్తిలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కనీసం ఇప్పటికీ గవర్నమెంట్ ఏర్పడి 15 నెలలు అవుతున్నా కూడా కనీసం ఏ ఒక్కరి యొక్క అకౌంట్లలో ఈ 4,000 రూపాయలు జమ కాలేదు. ఇప్పటికైనా మీరిచ్చిన హామీలను నెరవేర్చండి. లేని పక్షంలో రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఝాన్సీ గారు మీరు ఇవాళ ఈ పాలకుర్తిలో ఇన్ఛార్జ్ అని చెప్పేసి తిరుగుతా ఉన్నారు. ఖబర్దార్, మేము అంటున్నాం, రేపటి రోజున ఊళ్ళల్లోకి ఎవ్వరు కూడా రానియము, రానియరు కూడా. మా యువకులే మిమ్మల్ని ఖతం చేసి మిమ్మల్ని యొక్క సమాధి చేసే అవకాశం 100% ఉంటుంది. జై తెలంగాణ, జై palakurthi. నమస్తే, నేను మీ రాజేష్, palakurthi నియోజకవర్గము. ఇక్కడ చూసుకుంటే హనుమల్ల ఝాన్సీ దేవేందర్ రాజేందర్ రెడ్డి గారు అని చెప్పేసి గోడల మీద నిరుద్యోగులకు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పేసి గోడల మీద రాసుకుని ఉన్నారు. ఈ మాటలు చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ దయాకర్ రావు గారు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో పాలకుర్తిలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. కనీసం ఇప్పటికీ గవర్నమెంట్ ఏర్పడి 15 నెలలు అవుతున్నా కూడా కనీసం ఏ ఒక్కరి యొక్క అకౌంట్లలో ఈ 4,000 రూపాయలు జమ కాలేదు. ఇప్పటికైనా మీరిచ్చిన హామీలను నెరవేర్చండి. లేని పక్షంలో రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఝాన్సీ గారు మీరు ఇవాళ ఈ పాలకుర్తిలో ఇన్ఛార్జ్ అని చెప్పేసి తిరుగుతా ఉన్నారు. ఖబర్దార్, మేము అంటున్నాం, రేపటి రోజున ఊళ్ళల్లోకి ఎవ్వరు కూడా రానియము, రానియరు కూడా. మా యువకులే మిమ్మల్ని ఖతం చేసి మిమ్మల్ని యొక్క సమాధి చేసే అవకాశం 100% ఉంటుంది. జై తెలంగాణ, జై palakurthi.